ప్రస్తుతం దాని ఆస్తుల్ని అటాచ్ చేశారు. అటాచ్ చేసిన ఆస్తులకు సంబంధించిన ఒకానొక సంస్థ ఎలా పనిచేస్తుంది? ఏపీలో సిఐడి ఆస్తులను అటాచ్ చేసింది. ఈ సంస్థని ఆస్తుల్ని ఆస్తులను అటాచ్ చేసిన సంస్థ అసలు కస్టమర్లు ఎలా అర్థం చేసుకోవాలి దాన్ని, కస్టమర్లకి రేపు ఎదురవనున్న సమస్యలు ఏంటి, వాళ్ళు దానికి ఎలాంటి సమాధానం చెప్తారో స్టింగ్ ఆపరేషన్ చేద్దాం, చూద్దాం పదండి. మేడం, ఒక చిట్టు వెయ్యాలి మేడం.
వేయాలనుకుంటున్నాను సార్.
ఓకే, రావా?
ఇదివరకు ఉన్నాయా సార్? ఇదే ఫస్ట్ టైమా?
లేదు, ఫస్ట్ ఎందుకంటే నాకు వచ్చే ఇయర్కి ఒక అమౌంట్ కావాలి పాప కాలేజీ ఫీజుకి. అందుకు సెట్ అయ్యే విధంగా ఒక ఐదు లక్షల చిట్టు అట్లాంటివి చేద్దామని ఒక కోరిక.
అంటే ఇప్పుడు ఫిఫ్టీ మంత్స్ ఉంది.
ఒకసారి నాకు ఆ డేటా చూపించి చెప్పారంటే.
ఇప్పుడు రన్నింగ్లో ఇవి ఉన్నాయండి మా దగ్గర.
మేడం చెప్పండి madam.
Monthly one lakh fifty months, monthly one lakh fifty months fifty lakhs.
Monthly one lakh అంటే ఎట్లా మేడం అది?
మళ్ళీ మనకు ఓపెన్కి వచ్చే వరకు
ఓహో, మంత్లీ వన్ ల్యాక్ కడితే ఫిఫ్టీ ల్యా మంత్స్కి ఫిఫ్టీ Lakhs వచ్చేస్తుంది.
fifty lakhs chit, fifty lakhs chit. అంటే స్టార్టింగ్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ నుంచి వస్తుంది.
ఓకే,
సిక్స్టీ ఫైవ్ థౌజండ్ నుంచి స్టా ఒక seven eight to nine months వరకు వస్తుంది, సెవెన్ టు ఎయిట్ మంత్స్ వరకు. తర్వాత తర్వాత సిక్స్టీ ఫైవ్ థౌజండ్ నుంచి ఇంక్రీజ్ అవుతూ అవుతూ వన్ ల్యాక్ అవుతుంది.
సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఓకే,
మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ మీరు ఎంతవరకు పే చేయాలనుకుంటున్నారు మంత్కి?
ఇప్పుడు లాస్ట్కి ఇది ఎంత? థర్టీ థౌజండ్, ఇది ఫైవ్ ల్యాక్సా?
ఫైవ్ ల్యాక్స్
ఒక మంత్కి వెయ్యి కడితే ముప్పై వేలు.
ముప్పై వేలు,
ఇది ఎంత ఒక మంత్కి?
ఇరవై ఐదు వేలు, పది లక్షలు.
అంటే పన్నెండు వేల ఐదు వందలు ఉంది.
ఇది ఇరవై ఐదు వేలు,
ఓకే, ఇది పది లక్షలు. ఓకే ఓకే
ఇది పదివేలు అయితే యాభై ఎనిమిది.
ఓకే.
అక్కడి నుంచి ఇప్పటికి వస్తుంది. రాము చెప్ రాము ఇది నెలకి పదివేలు, యాభై నెలలు ఐదు లక్షలు.
ఐదు లక్షలు. ఓకే.
నెలకి ఇరవై ఐదు వేలు, నలభై నెలలు పది లక్షలు.
ఓకే.
పన్నెండు వేల ఐదు వందలు, నలభై నెలలు ఐదు లక్షలు.
ఓకే.
నెలకు వెయ్యి రూపాయలు, ముప్పై నెలలు ముప్పై వేలు.
ఓకే. అంటే షార్ట్ టర్మ్లో ఉన్నది ఒక వెయ్యిదే ఉంది. ఆ తర్వాత కావాలంటే కొద్దిగా ఉన్నాయి, పది లక్షలది ఒకటను, ఇదొకటి.
ఇది
ఓకే. అంటే మధ్యలో పాడుకోవడం అలాంటిది ఉంటుందా?
మధ్యాహ్నం మధ్యలో పాడుకుంటే మూడు షూరిటీలు సబ్మిట్ చేయాలి.
ఓకే. ఎవరెవరివి?
మూడు గవర్నమెంట్ ఎంప్లాయీస్.
గవర్నమెంట్ ఎంప్లాయీ ఇంకా.
మా మేము అడిగిన బేసిక్లో అంటే మనం ఫస్టే తీసుకున్నాం అనుకోండి, బేసిక్ ఎక్కువ అడుగుతాం, ఫార్టీ థౌజండ్ టెన్ ల్యాక్స్కి. ట్వంటీ మంత్స్, ఒక ట్వంటీ మంత్స్ అయిపోతే ఫైవ్ ల్యాక్స్ అనుకోండి, ట్వంటీ థౌజండ్ బేసిక్లో మూడు షూరిటీలు చేయాలి.
ఓకే. ఇప్పుడు అంటే వీలైనంతగా పాడుకోకుండా ఉండడమే నయం కొద్దిగా.
అంటే రెండు వేసుకున్నారనుకోండి, ఒక హాఫ్ అయిపోయిన తర్వాత ఒకటి ప్లెజ్ పెట్టుకొని ఒకటి తీసుకోవచ్చు, దాన్నే పెట్టుకోవచ్చు.
దాన్నే పెట్టుకోవచ్చా?
ఎందుకంటే ఇప్పుడు మనం కట్టాల్సిన దానికి షూరిటీ అడుగుతాం.
ఓకే.
ఫార్టీ మంత్స్ రెండు వేసుకున్నారు, ట్వంటీ మంత్స్ తర్వాత ఒకటి, ట్వంటీ ట్వంటీ టూ మంత్స్ అయిపోయిన తర్వాత ఇది లిఫ్ట్ చేసుకున్నాం అనుకోండి, దీనికి కట్టాల్సిన అమౌంట్ ఆల్రెడీ ఇందులో కట్టి ఉంటాం కాబట్టి ప్లెడ్జ్ పెట్టుకోవచ్చు.
దాన్ని షూరిటీ పెట్టుకో. ఈ మూడు సంతకాలు అక్కర్లా, అవసరం లేదు.
షూరిటీ అవసరం లేదు, అవసరం లేదు.
ఆహా.
లేకపోతే ఫార్టీ మంత్స్ ఒక twenty five twenty six months కట్టారు, ఇంకా కట్టాల్సింది ఫోర్టీన్ మంత్స్ ఉందనుకోండి, మనము ఈ ఈ అమౌంట్ మా దగ్గర డిపాజిట్ పెట్టుకొని బ్యాలెన్స్ తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఏం లే, కట్టాల్సిన అమౌంట్కి షూరిటీ అడుగుతాం,
షూరిటీ అదేదో రెండు చిట్లు ఉన్నాయనుకోండి, ఒకటి పెట్టి ఒకటి తీసుకోవడంతో శుభ్రం.
ఓటు పెట్టి ఒకటి తీసుకోవచ్చు.
అయితే ఈ లెక్కన ఇది కరెక్ట్గా ఉంటుందేమో నాకు.
ఏ అమౌంట్ ఉంటే ఫార్టీ మంత్స్ ఫైవ్ ల్యాక్స్,
ఇది అంటే ఈ ఫార్టీ మంత్స్ రెండు తీసుకుంటే
ట్వంటీ మంత్స్ తర్వాత
నాకేం లేదు మేడం, ఒక అమౌంట్ రేపు మా పాప ఇప్పుడు ఫస్ట్ ఇయరు, రేపు బీటెక్ సెకండ్ ఇయర్ అయిపోయాక బీటెక్కి పోవాల్సిందే కదా, అందుకని చూస్తున్నాం ఒక అమౌంట్ కావాలి, ఎక్కడ ఎట్టేస్తే బాగుంటుందని. అయితే ఇది ఇవి కరెక్ట్ అంటారు. దీనిలోకి ఇప్పుడు చిట్టుకు జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి స్టార్టింగ్?
మామూలుగా ఇట్లా అప్లికేషన్ ఉంటుంది, మీరు మీ డీటెయిల్స్ అన్నీ రాసివ్వండి.
ఏది చూపిండి మేడం.
వెంకట్రావు
ఇది రాసి ఇచ్చాక ఏం చేయాలి? అమౌంట్ కట్టాలా?
రాసి ఇచ్చినాక అమౌంట్ కట్టాలి.
ఎంత కట్టాలి?
ఏ మనం ఎంత చీటు కట్టుకుంటే అంత చీటు రాసిన తర్వాత మీకు ఒక ఇట్లా పాస్బుక్ ఇస్తాం.
ఓకే.
ఈ బుక్ దీంతో అయినా కట్టొచ్చు, లేకపోతే ఎవ్రీ మంత్ ఆన్లైన్ అయినా పే చేసుకోవచ్చు. నెఫ్ట్ ఉంది, ఈసీఎస్ ఉంది,
ఓకే.
మాది యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మేము ఎవ్రీ మంత్ లింక్ పంపిస్తాం, ఆ లింక్తో అయినా పే చేసుకోవచ్చు, ఎట్లయినా పే చేయవచ్చు.
ఓకే. పేమెంట్ అయితే పక్కాగా ఉంటాయి కదా మేడం, నో ప్రాబ్లం.
margadarsi అంటే రామోజీరావు గారు కదా, చాలా పెద్దది. మాది వన్ not five branches ఉన్నాయి.
కా నిజమే కాదు మేడం, ఇప్పుడు ఈ ఉదయాన్నే ఆంధ్రజ్యోతి పేపర్లు చదివా, ఘోరంగా అటాచ్ చేయడం.
అట్లనే అట్లనే పెడతారు. కాకపోతే మా ఒక్క బ్రాంచే వన్ నాట్ సిక్స్ క్రోర్స్ చేసింది.
అబ్బా అబ్బా, ఆ.
మొత్తం చాలా పెద్దది, ట్వెల్వ్ థౌజండ్ క్రోర్స్ బిజినెస్ చేస్తుంది.
ఏది ఇది ఇది ఈ బ్రాంచే ఇది ఓవరాల్ వన్ ఇయర్కి.
పన్నెండు వేల కోట్లు. ఆహా, మొత్తం మార్గదర్శి మాదొకటి వన్ పన్నెండు twelve thousand twelve thousand crores మాదొకటి వన్ సిక్స్టీ క్రోర్స్.
okay, పన్నెండు. ఆ. మీది ఒక్కటే దానిలో వన్ సిక్స్టీ అంటే ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి మేడం ఇక్కడ?
వన్ not six ఉన్నాయి.
వన్ నాట్ సిక్స్ ఉన్నాయి. ఏవి? హైదరాబాద్లో, ఏపీ, తెలంగాణ.
ఆంధ్ర, ఆహా, ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక,
ఉమ్, ఉమ్. ఓకే, తమిళనాడు, కర్ణాటక కూడా ఉంది. తమిళనాడు, కర్ణాటక నాలుగు రాష్ట్రాల్లో ఉన్న దాన్ని ఏదో.
నాలుగు రాష్ట్రాలలో నూట ఆరు బ్రాంచ్లు ఉన్నాయి మార్గదర్శిలో.
అయితే ఆ సిఐడి కేసులు, అటాచ్మెంట్లు అవన్నీ.
అవన్నీ అంటే జగన్ కొంచెము ఇది చేస్తున్నారు అనమాట.
ఆ.
క్లారిటీ వచ్చింది.
ఇప్పుడు దీనికైతే నేను ఎంత కట్టాలి చెప్పండి మేడం?
ఇప్పుడు ఫస్ట్ది ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కడతారు.
కట్టాలి ఇప్పుడు.
ఎన్రోల్మెంట్ ఛార్జ్ ఒక three hundred, twelve thousand eight hundred కట్టి జాయిన్ అయిపోతారు.
ఓకే.
తర్వాత eighty eight eight thousand seven fifty వస్తుంది.
ఆ.
అంటే ఎట్లా ఉంటుంది అంటే ఫార్టీ మెంబర్స్ ఉంటారు సార్.
ఓకే.
ఒక్కొక్కరి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కడితే ఫైవ్ ల్యాక్స్ అవుతుంది.
ఓకే.
ఒక్కొక్క మంత్ ఒక్కొక్కరు తీసుకోవాలి.
ఆ.
ఫస్ట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ ఇయ్యరు.
ఆ.
ఫస్ట్ ఈ గ్రూప్లో తీసుకున్న వాళ్ళకి త్రీ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండే వస్తుంది.
Okay.
Rest of the one lakh seventy five థౌసండ్లో company commission five percent cut చేసుకొని మిగతా అమౌంట్ని ఫిఫ్ ఫార్టీ మెంబర్స్కి డివైడ్ చేస్తారు.
Um. ఓకే.
అప్పుడు ఒక్కొక్కరు కట్టాల్సింది three thousand seven fifty dividend వస్తే ఎయిట్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ మీరు కడతారు. ఇట్లా తీసుకునే వాళ్ళు నలుగురు ఐదుగురు ఉంటారు three lakhs twenty five thousand.
Okay.
తర్వాత ఓపెన్ ఆప్షన్కి వస్తుంది వాళ్ళకి three lakhs seventy five thousand కన్నా అమౌంట్ ఎక్కువ వస్తుంది, మీకు డివిడెండ్ తగ్గుతూ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
కట్టాల్సింది ఎయిట్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ నుంచి ఇంక్రీజ్ అవుతూ అవుతూ ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు.
ఇప్పుడు ఇది నలభై నెలలు అంటే పన్నెండు మూడు ముప్పై ఆరు, మూడేళ్ళు పైన అవుతుంది అంతే కదా.
మూడు సార్లు
ఊరికలా కట్టుకుంటూ పోవాలి. నాకు మధ్యలో వన్ ఇయర్ కావాలి అంటే నేనేం చేయాలి?
కట్టుకుంటూ పోవాలి. మూడు షూరిటీలు ఇవ్వాలి.
లేకపోతే ఇంకోటి వేసుకోవాలి.
ఇంకోటి వేసుకున్నా మనం వెంబడే తీసుకోవడానికి లేదు కదా.
అక్కడ బ్యాలెన్స్ చూపించే ఇక్కడ తీసుకోవాలి అంత మొత్తాన్ని.
ఇప్పుడు ఏం లేదు, మనం కట్టిన అమౌంట్ నాది, నా డబ్బులు, నా ఫ్యూచర్ సెక్యూరిటీ.
ఇప్పుడు నాకు రెండు లక్షలు కావాలి మేడం దీనిలోంచి, నాకు వచ్చే సంవత్సరం ఎట చేయాలి చెప్పండి క్షుణ్ణంగా.
రెండు సంవత్సరాలు రెండు అట్లా తీసుకోవడానికి లేదు.
ఆ, ఆ,
మనం చిట్టు పాడుకుంటాం. చిట్టు పాడుకొని కట్టాల్సిన అమౌంట్ ఉంటుంది కదా, అది మా దగ్గరనే పెట్టుకోండి.
ఆ, ఉమ్,
అది మీకు కట్టాల్సిన అమౌంట్ ఇయ్యరు వితౌట్ షూరిటీ.
ఆ,
కాకపోతే మా దగ్గర డిపాజిట్ పెట్టుకున్నాం అనుకోండి, దాని మీద ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తాం, ఫైవ్ పర్సెంట్ అట్లనే తీసుకోవచ్చు.
ఆ, ఆ.
లేకపోతే ఎల్ఐసీలు ఉన్నాయనుకోండి, అవన్నీ ప్లెడ్జ్ పెట్టుకోవచ్చు.
మీ దగ్గర ఉన్నది ఇప్పుడు నేను ఇంకోటి కూడా కట్టుకున్నాను అనుకోండి, అప్పుడు దాన్ని ఏం చేస్తారు? దాన్ని షూరిటీ పెట్టి
ఇప్పుడు మీ దగ్గర మీరు మాకు కట్టాల్సింది ఐదు లక్షలు చేసుకున్నారు సార్.
ఉమ్, ఆ,
మీరు ఇప్పటి వరకు మూడు లక్షలు కట్టారు, ఇంకా రెండు లక్షలు కట్టాలి.
ఆ, ఆ, ఆ.
ఈ రెండు లక్షలకి షూరిటీ ఇవ్వాలి. లేకపోతే ఈ రెండు లక్షలు మా దగ్గర ఇంకొకటి డిపాజిట్ పెట్టేసుకొని బ్యాలెన్స్ తీసుకోవచ్చు.
ఏదైనా సరే ఆ మోయినా ఉండాలి. ఆ.
ఇప్పుడు పాడితే మీకు నాలుగున్నర నాలుగు అరవై వచ్చినాయి అనుకోండి,
అసలు గొడవంతా ఎక్కడ వస్తున్నట్టు? మీరు డబ్బులు ఏం చెల్లిట్లేదు అది ఇది అని గొడవ వస్తున్నది ఎక్కడ వస్తున్నట్టు?
గొడవ వచ్చేది ఇక్కడే.
ఇక్కడే.
మేము షూరిటీ లేకపోతే మేము డబ్బులు ఇయ్యం.
ఇయ్యరు.
ఎందుకంటే మరి మొత్తము యాభై నెలల చీటి, యాభై నలభై నెలలది ముందే తీసుకొని పోతే షూరిటీ కావాలి కదా, కావాలి కదా.
అదే ఇప్పుడు ప్రాపగండా చేస్తున్నారా?
అక్కడే ప్రాబ్లం వస్తుంది. మీరు ఈ అమౌంట్ తీసుకొని మేము డిపాజిట్ పెట్టుకుంటున్నాం కదా, మీరు ఎట్లా తీసుకుంటారు జనాల దగ్గర నుండి అని.
ఆహా.
హలో, పంపిరా ఒకసారి ఆ కొత్త అబ్బాయి చేత.
నాకు ఇప్పటికి అర్థమైంది.
ఇప్పుడు కట్టకపోతే కడతారన్న గ్యారంటీ లేదు. ఫార్టీ ఇంకా twenty months every month pay చేయాలి ఆయన. పే చేస్తేనే కదా వేరే వాళ్ళకి ఇచ్చేది. అట్లా చేయకుండా వీళ్ళు షూరిటీలు అంటే కొందరు అడుగుతారు, కొందరు అడగరు. అడగకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ కట్టాల్సిన అమౌంట్ మా దగ్గర పెట్టుకుంటున్నారు. మేమేం చేస్తాం, తీసుకెళ్ళి బ్యాంక్లో పెడతాం. బ్యాంక్ వాళ్ళు సిక్స్ పర్సెంట్ ఇస్తారు, మేము మీకు ఫైవ్ పర్సెంట్ ఇస్తాం, వన్ పర్సెంట్ తీసుకుంటారు.
వన్ పర్సెంట్ తీసుకుంటారు. ఆ ఫైవ్ పర్సెంట్ని అప్పటికప్పుడు ఇచ్చేస్తారా? అప్పటికప్పుడు ఇచ్చేస్తారా? ఇప్పుడు రెండు లక్షలు నావి అట్టే ఉన్నాయనుకోండి, మీకు అమౌంట్ డ్రా మాకు పాడేస్తారు,
Every month every month credit అవుతూ ఉంటుంది, మీ దాంట్లో క్రెడిట్ అవుతూ ఉంటుంది.
ఆ డబ్బు ఇయ్యరా?
ఆ డబ్బులు మీరు మైనస్ చేసుకొని ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటారు.
ఓహో,
ఇప్పుడు ఎవ్రీ మంత్ ఏడు వందలు ఎనిమిది వందలు ఇంట్రెస్ట్ వచ్చింది అనుకోండి, ఈ ప్లస్ డివిడెండ్ ఒక నాలుగు వందలు వచ్చింది అనుకోండి, కట్టాల్సిన దాంట్లో ఈ రెండు మైనస్ చేసుకొని మీరు కడతా ఉంటారు.
ఓకే అండి, ఓకే. ఆ డబ్బు కూడా ఇయ్యరు, మేము వాడుకోవడానికి ఉండదు. ఒకవేళ దాని మీద వడ్డీ కదా అని మేము వాడుకోవడానికి.
మీరు వాడుకోవడా వాడుకోవడానికంటే ఇయ్యరు, చిట్లోనే మైనస్ చేసి కట్టుకోవాలి.
ఓకే, ఇక్కడ వస్తుంది
చిట్టు క్లోజ్ క్లోజ్ అయిపోయినాక ఈ డబ్బులు ఇచ్చేస్తారు.
ఇక్కడ వస్తుంది అసలు గొడవ
ఇక్కడ వస్తుంది కూడా. వాళ్ళు ఏమంటారు, ఇట్లా తీసుకోవద్దు, మెంబరు చిట్టు పాడుకుంటే మొత్తం డబ్బులు ఇచ్చేయాలి అంటారు అంటారు.
కదా అని అంటారు,
కానీ మొత్తం డబ్బులు ఇస్తే కట్టకపోతే ఎవరు గ్యారంటీ?
గ్యారంటీ.
అందరూ షూరిటీ అడుగుతారా?
కాబట్టి ఇది ఒక రిస్కీ బిజినెస్,
ఇవ్వగలరా? ఇవ్వలేరు కదా. ఇంత ఇంత స్టాండ్ అయింది సిక్స్టీ టూ ఇయర్స్ నుంచి అంటే మెయిన్ రీజన్ షూరిటీ స్ట్రాంగ్ ఉండడం వల్ల. ఇప్పుడు షూరిటీ స్ట్రాంగ్ లేదనుకోండి, మెంబర్ కట్టలేదనుకోండి, మా వాళ్ళు కోర్టు అటాచ్మెంట్ చేస్తారు, లీగల్ డిపార్ట్మెంట్ నుంచి లెటర్స్ వెళ్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు కంపల్సరీ కడతారు. ఇప్పుడు కట్టకపోయినా కూడా వేరే ఎక్కడన్నా దొరుకుతారు. ఎందుకంటే margadarsi, ఇప్పుడు మీరు ఈయనని షూరిటీ పెట్టారు, మీరు కట్టట్లేదు, తను చిట్టి వేశారు, తను చిట్టి పెట్టి పాడినప్పుడు దొరుకుతారు.
అది పోయిద్ది.
ఈయనైనా ఈయనకి ఫాదర్ చిట్టి వేసినా మదర్ చిట్టి వేసినా ఎక్కడ లింక్ ఉన్నా కూడా
ఇప్పుడు శ్రీరామ్ చిట్స్లో వేస్తాడు ఈయన, దాన్ని కూడా పట్టేసుకుంటారా?
శ్రీరామ్ పడతారు.
అదే అదే, మీ దానిలో ఎక్కడ ఇరుక్కుంటే దాన్ని పట్టేసుకుంటారు మీరు.
margadarsi మా దాంట్లో ఎక్కడ ఉన్నా అమ్మ కొన్ని ఒక ఫిఫ్టీ తీయమనమ్మా ప్రింట్.
మీరు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు మేడం ఇక్కడ?
నేను ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి.
బాబా, అయితే మీకు చాలా విషయాలు తెలిసి ఉంటాయి దీని మీద, ఎన్నో చూసుంటారు కూడా కేసులు, అంతే కదా?
అవును, అటాచ్మెంట్స్ ఉంటాయి కదా, లీగల్ డిపార్ట్మెంట్కి ఇస్తారు, గ్రూప్ ఫైల్కి ఇస్తారు. ఇలా ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎందుకు అడుగుతారంటే, గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే వాళ్ళ శాలరీ అటాచ్మెంట్ చేస్తారు, వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకుంటారు అన్నమాట.
ఓకే, అదొక గొడవ ఉంది. అసలు ఇప్పుడు మీరు ఈ దాన్ని ఏమంటారు, ఈ సి సిఐడి వేసిన కేసుల మీద మీ అవగాహన ఏంటి? అది ఏపీలో ఏందా గొడవ బాగా వైరల్ అవుతుంది అది.
ఈ అంటే అక్కడక్కడ అసలు బిజినెస్ నడుపుకోవడానికి ఆయన పర్మిషన్ ఇవ్వట్లేదు.
అబ్బా!
ఎందుకంటే ఇన్ని కోట్ల బిజినెస్ కదా, ఆయన బిజినెస్ చేయడానికి ఇప్పుడు మేము ఈ గ్రూప్ పెట్టాలి, ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ గ్రూప్ పెట్టాలి అనుకోండి, రిజిస్టర్ ఆఫ్ చిట్స్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి.
ఆహా!
పర్మిషన్ ఇస్తేనే మేము చిట్టు కట్టడానికి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మేము ఫైవ్ ల్యాక్స్ చిట్టు కొత్తది స్టార్ట్ చేయాలంటే మేము ఫైవ్ ల్యాక్స్ చిట్టు రిజిస్టర్ ఆఫీస్లో డిపాజిట్ పెట్టాలి. పెడతప్పుడు మాకు ఒక శాంక్షన్ నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ తోటే మేము చిట్టు ఇవ్వాలి. అట్లాంటి అక్కడ రిజిస్టర్ ఆఫీస్ ఇంకా వాళ్ళ గవర్నమెంటే కదా, అసలు పర్మిషన్ ఇవ్వట్లేదు కొత్త గ్రూప్ పెట్టుకోవడానికే పర్మిషన్.
చేయట్లా. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈనాడు మీద ఉన్న ద్వేషాన్ని ఆయన ఈ విధంగా తీర్చుకుంటున్నాడు.
ద్వేషాన్నితోటి తీసుకుంది. ఎందుకంటే బిజినెస్ ఇంకా పర్మిషన్ ఇవ్వకపోతే బిజినెస్
మరి ఒక రోజుల్లో జగన్ ఆస్తులను అటాచ్ చేశారని ఒకటేమని వార్తలు రాసింది కూడా ఈనాడే కదా. దాని మీద ఈనాట ఆస్తులను కూడా అటాచ్ చేయాలన్న కోరిక వాళ్ళకు కూడా ఉంటుంది కదా, అదే ఉంటుంది.
దాని మీద దీని విలువ.
ఇప్పుడు నేను రేపు వస్తాను మేడం, ఎందుకంటే నాకు ఈరోజు ఊరికే ఎంక్వైరీ కోసం వచ్చాను.
మీరు ఎందులో చేస్తారు సార్?
మంత్లీ పన్నెండు వేల ఐదు వందలది ఇది వచ్చి కట్టేసరికి వచ్చి ఎనిమిది వేల ఏడు వందల యాభై ఒకటి వస్తుంది, ఆరు వేల ఐదు వందలు ఒకటి వస్తుంది. అది లిఫ్ట్ చేసుకు
అది ఒక ఐదారు నెలలు వస్తుంది, తర్వాత అక్కడ నుంచి పెరుగుతూ ఉంటుంది.
ఓకే, ఎంతకు పెరుగుతుంది? పన్నెండున్నర వెయ్యి వరకు up up to the ten thousand ఇది, up to the twelve thousand fifteen hundred ఇది.
పెరుగుతూ ఉంటుంది. అది
ఓకే ఓకే, రేపు వచ్చి నేను ఒకటి బుక్ చేసుకుంటాను మేడం, ఎందుకంటే సరే ఎంక్వైరీ చేద్దాం,
నేను ఒకటి స్టార్ట్ చేస్తే ఒక ఐడియా వస్తుంది.
అర్థమవుతుంది. ఎందుకంటే తీయకుండా పోవడమే ఉత్తమని మీరు చెప్తున్నారు దాదాపు.
అంటే తీ
లేకపోతే తీయాలంటే రెండు చిట్లు ఉండాలి, అసలు గొడవ వచ్చి
లేకపోతే షూరిటీ ఉండాలి, కట్టాల్సిన అమౌంట్కి ఏదో ఒక షూరిటీ
ఏదో ఒకటి మీకు చూపిస్తేనే మీరు ఇంకో అమౌంట్ని రిలీజ్ చేస్తారు.
ఇస్తాం, చేస్తాం. మీరు కట్టాల్సిన అమౌంట్ని రిలీజ్ చేస్తాం.
అసలు గొడవ గొడవ అంతా అక్కడే వస్తుంది. అందువల్ల ఏపీలో కన్నా తెలంగాణలో ఎక్కువ అంటున్నారు ఈ కేసులు. ఉదయాన్నే పేపర్లు చూస్తే అక్కడేమో వెయ్యి చిల్లర ఉంటే ఇక్కడ రెండు వేల చిల్లర ఉన్నాయా అని రాశారు.
అంటే అది అక్కడ తక్కువ కదా బిజినెస్, మన హైదరాబాద్ ఇక్కడ బిజినెస్ నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు.
మీకు అక్కడ ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి?
ఒక్క మా హైదరాబాద్లోనే నైన్టీన్ ఉన్నాయి, ప్రతి ఒక్క చోట margadarsi ఉంది. వన్ నాట్ సిక్స్ బ్రాంచెస్ అంటే చూసుకో.
అబ్బా, ఒక పెద్ద బ్యాంకింగ్ వ్యవస్థ ఇది. బ్యాంకింగ్
బ్యాంకింగ్ వ్యవస్థ ఇది వరకు ఇంత హోమ్ లోన్స్ ఎక్కడున్నాయి సార్? ఇప్పుడు ఊ అంటే డబ్బులు వచ్చేస్తున్నాయి. కానీ ఆహా, జనాలకి ఇదివరకు డబ్బులు అవసరం ఉంటే చిట్ ఫండ్.
హోమ్ లోన్స్ కూడా ఇస్తారా? లేవు, ఇక్కడే చిట్టే.
హలో, ఇదివరకు ఇంత లేదు కదా హోమ్ లోన్స్ ఇచ్చే, ఇప్పుడు పర్సనల్ లోన్స్, హోమ్ లోన్, అప్పుడు ఓన్లీ చిట్ ఫండ్ పైనే డిపెండ్ అయ్యేది కాబట్టి.
అవును. Okay madam, thank you.
మీ పేరేమన్నా చెప్తారా సో that నేను కాంటాక్ట్ చేయడానికి?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.